Kindly report immediately. Madam, water, water, water.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల నగారా మోగింది. రేపు పోలింగ్ జరగబోతోంది. దానికి సర్వం సిద్ధం చేస్తున్నారు. మనతో పాటు డిప్యూటీ కమిషనర్ గారు మారుతి దివాకర్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్, ఎలా జరుగుతుంది సార్ ఇక్కడ ఏర్పాటు?
నమస్కారం అండి. ఇక్కడ అన్ని ఏర్పాట్లు చాలా చురుగ్గా జరుగుతున్నాయండి. మార్నింగ్ నుండి కూడా ఇక్కడ మొత్తం ఈవీఎంస్, తర్వాత వీవీప్యాట్స్, సియు, బియు అన్ని కూడా ఇక్కడ స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఇక్కడ తీసుకొచ్చామండి. తీసుకొచ్చి మొత్తం ఎవరైతే పోలింగ్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇంకా అందరూ కూడా వాళ్ళు కొంతమంది, అంటే కొంతమంది హెల్త్ ఇష్యూస్ రాలేదు, వాళ్ళ బదులు కొంతమంది రిజర్వ్ స్టాఫ్ కూడా వేయడం జరిగింది. అదే ఇక్కడ వీళ్ళకి స్టాఫ్ కూడా మార్నింగ్ మేము ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. మార్నింగ్ 6 ఓ క్లాక్ నుండి బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేశాము. తర్వాత ఇప్పుడు 12:30 నుండి కూడా వీళ్ళకి లంచ్ కూడా ఏర్పాటు చేస్తున్నామండి. తర్వాత వాడి అంటే 2 ఓ క్లాక్ కల్లా వీళ్ళు ఇక్కడ డిస్పర్స్ అయిపోవాలి. రేపు వాళ్ళ అంటే బస్సులో ఏర్పాటు చేసామండి. ఆ బస్సులో కూడా ఇవన్నీ కూడా వాళ్ళు పోలింగ్ సామగ్రితో పాటు ఆ స్టాఫ్ కూడా అందరూ బస్సులో వెళ్తారు. వెళ్ళి ఆయా వాళ్ళ వాళ్ళ యొక్క పోలింగ్ స్టేషన్స్లో వాళ్ళు దిగేసి అక్కడ మొత్తం వాళ్ళు కావాల్సినవన్నీ కూడా ఏర్పరచుకుని, మళ్ళీ తర్వాత నైట్ కూడా వాళ్ళకి మేము డిన్నర్ కూడా ఏర్పాటు చేస్తున్నామండి. అట్లాగే వాళ్ళకి రేపు పొద్దున అంటే పోలింగ్ అప్పుడు కూడా వాళ్ళకి 7:30 లోపల మేము బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేస్తున్నాము, లంచ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అట్లాగే మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత అంటే రిసెప్షన్, ఆ పోలింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా మేము మళ్ళీ డిఆర్ సెంటర్లో కూడా మేము రిసెప్షన్ ఏర్పాటు చేస్తున్నాం. అలాగే వాళ్ళకి ఈ పబ్లిక్ కూడా అంటే ఓటర్స్ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా మొత్తం మా డిఈఓ గారు, మా కమిషనర్ గారు, మా తర్వాత ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్పిన విధంగా మేము ఈ ఓటర్స్కి ఇబ్బంది కలగకుండా షేడింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నామండి. అంటే వాళ్ళకి ఎండ తగలకుండా, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా షేడింగ్ ఏర్పాటు చేస్తున్నాం. అట్లాగే మట్టి కుండల్లో కూడా మేము మంచి చల్లని వాటర్ ఏర్పాటు చేస్తున్నాము. అవి కాకుండా ఇంకా కూల్ క్యాన్లో కూడా మేము వాటర్ ఏర్పాటు చేస్తున్నాం. ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేస్తున్నామండి. అట్లాగే ఈ అంటే బయట కూడా ఈ పోలింగ్ స్టాఫ్ కొంతమంది బిఎల్ఓస్ వాళ్ళకు కూడా టెంట్లు కానీ టేబుల్స్ ఏర్పాటు చేస్తున్నాం. అన్ని కూడా సక్రమంగా చక్కగా బాగా జరుగుతున్నాయి.
సార్, ఇప్పుడు ఎన్ని పోలింగ్ బూత్లు ఉన్నాయి ఇక్కడ అంబర్పేట నియోజకవర్గంలో మరియు ఎంతమంది సిబ్బంది ఇక్కడ పనిచేస్తారు?
ఇక్కడ మొత్తం మాకు మా అంబర్పేట సెగ్మెంట్లో 236 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయండి. దాంట్లో దాదాపుగా ఒక 236 ప్రతి పోలింగ్ స్టేషన్ కూడా మేము ఒక 12 నుండి ఒక 15 వరకు పోలింగ్ సిబ్బంది నియమించామండి. వాళ్ళందరూ కూడా ఇక్కడ పొద్దున్న వచ్చి ఇక్కడ హాజరు వేయించుకున్నారు. తర్వాత ఈ రాని వాళ్ళని కూడా మేము వాళ్ళకి రిజర్వ్ స్టాఫ్తో మనం భర్తీ చేసి పంపిస్తున్నామని. రాని వాళ్ళకి కూడా మేము వాళ్ళకి అంటే ట్రైనింగ్ వాళ్ళకు తీసుకుని ట్రైనింగ్ అటెండ్ అయ్యి ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్కి రాని వాళ్ళకి కూడా మేము ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నామండి. వాళ్ళపైన కూడా సివియర్గా వాళ్ళకి యాక్షన్ ఉంటుందండి.
ఇప్పుడు ఇక్కడ ఓటర్లకు మీరు ఏం విజ్ఞప్తి చేస్తారు? ఓటర్లకు ఏం విజ్ఞప్తి చేస్తారు?
ముఖ్యంగా ఓటర్లకు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోవాలండి. ఎందుకంటే ఓటు అనేది మనకి వజ్రాయుధం అండి. ఆ యొక్క ఓటు హక్కు చాలా అమూల్యమైన ఓటు కూడా. ఆ ఓటును తప్పనిసరిగా వాళ్ళు ఉపయోగించుకుని ఒక మంచి నాయకుని ఎన్నుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఒక్కళ్ళు ఓటు వేయకున్నా కూడా ఆ ఒక్క ఓటుతోటి అన్నీ కూడా తారుమారయ్యే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకి మంచి ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళకి పోల్ డే రోజున వాళ్ళకి హాలిడే కూడా డిక్లేర్ చేసిందండి. ఆ హాలిడే అప్పుడు వాళ్ళంటే వేరే పనులు చేయకుండా ఓన్లీ ఓటు హక్కునే వినియోగించుకోవాల్సి కోరుతున్నాము. ఎందుకంటే ముందు ముందుకు ఇంత ముందు కూడా ఒక్క ఓటుతోటి అంటే మన అమెరికా అధ్యక్షుడు జాన్ కెనడీ కానీ జార్జ్ బుష్ కానీ వాళ్ళు ఒక్క ఓటుతోటి నెగ్గి ప్రభుత్వం స్థాపించారు. కాబట్టి ఓటు ఎంత విలువైందో మీ అందరూ గ్రహించాల్సిన కోరుతున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఓటర్లు అందరూ కూడా వాళ్ళ యొక్క ఓటు హక్కు వినియోగించుకోవాల్సిన కోరుతున్నాం.
మొత్తానికి అయితే సర్వం సిద్ధమైంది. రేపు జరగబోయే పోలింగ్ సందర్భంగా ప్రతి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఇక్కడ రెడ్డి కాలేజ్ అంబర్పేట నియోజకవర్గానికి సంబంధించిన కౌంటర్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయిపోయింది. రేపు పొద్దున అక్కడ పోలింగ్ స్టేషన్లను కూడా ఏర్పాటు చేశాము. అక్కడ ఓటర్లకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక చర్యలు కూడా తీసుకుంటున్నట్టు డీసీ గారు తెలిపారు. కెమెరామెన్ శివతో సద్దాం, హైదరాబాద్. మేడం, ఎలా ఉంది ఫుడ్? ఎలా ఉంది మేడం?
బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
సూపర్, అన్ని బాగున్నాయి ఏర్పాట్లు.
ఎలా ఉన్నాయి మేడం?
ఇంకా కూలర్స్ కూడా పెట్టింది, బాగుంది. ఎవ్రీథింగ్ ఓకే, బాగుందండి. Everything okay. చాలా బాగుంది ఫుడ్ అవన్నీ బాగుంది.
ఏమేమి ఇస్తున్నారు ఫుడ్లో? ఏమేమి ఇస్తున్నారు?
పప్పు, రెండు కర్రీస్ ఇచ్చిండ్రు. రెండు కర్రీస్, పప్పు, సాంబార్, పెరుగు, ఫ్రైస్ కూడా బాగుంది. ఫుడ్ బాగుంది.
భోజనాలు ఎలా ఉన్నాయి? భోజనాలు ఎలా ఉన్నాయి?
భోజనాలు ఎలా ఉన్నాయి?
మంచిగానే.
ఏర్పాట్లు ఎలా చేస్తారు?
మంచిగా చేసారు.
టిఫిన్ కూడా పెట్టారా?
అన్ని పెట్టారు.
పొద్దున ఏమేమి ఇచ్చారు?
పొద్దున ఉప్మా ఇచ్చారు.
మధ్యాహ్నం భోజనం?
మధ్యాహ్నం భోజనంలో వైట్ రైస్, పాపడాలు, పప్పు, మళ్ళా రెండు మూడు కర్రీస్ పెట్టారు. బాగుంది.